నా పేరు దుర్గాప్రసాద్ అండి. ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చాము. ప్రస్తుతం మనము రఘునాథపాలెం మండలము కోటపాడు గ్రామంలో ఉన్నాము. రామారావు గారు 15 రోజుల క్రితము మన బోనస్ అనే మందు కొట్టారు. దాని తర్వాత TRIGUNA అనే నూనె మందు కూడా కొట్టారు. అది 15 రోజులు అవుతుంది ఇప్పటికి కొట్టి. ఈ గ్యాప్లో ఎటువంటి మందు స్ప్రే చేయలేదు. అది ఎలా ఉందో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరండి?
రామారావు.
సార్ మీ ఊరు?
కోటపాడు.
సార్ మీ మండలం అండి?
రఘునాథపాలెం.
సార్ మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు సార్ మిర్చి?
12 ఎకరాలు.
సార్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మిర్చి సాగు?
20 సంవత్సరాలైంది.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. మీరు మా మందు కొట్టారు కదండి, ఎలా ఉంది సార్ రిజల్ట్ ఎలా ఉందండి?
పర్వాలా, బాగానే ఉంది.
సార్ కొట్ట ముందు ఎలా ఉందండి?
వాడుకోవచ్చు. కొట్ట ముందు ముడుతుంది, దోమ ఉంది, నల్లి ఉంది.
సార్
ఈ కొట్టిన తర్వాత అవి మొత్తం పోయి క్లియర్గా ఉంది.
సార్
బుట్ట కట్టుకొని వచ్చింది మంచిగా తోట.
సార్ మీరు మొదటి మందు కొట్టారు కదా సార్, మొదటి మందు కొట్టేటప్పుడు మీరు 12 ఎకరాలు ఏరే మందు కొట్టారు కదా మాది బోనస్ కొట్టేటప్పుడు, దానికి దీనికి ఎలా ఉందండి?
దాని మీద ఇది బాగుండబట్టే మళ్ళీ 12 ఎకరాలు తీసుకొని కొట్టాము.
మళ్ళీ 12 ఎకరాలకు మీరు వాడి మళ్ళీ మీ వాళ్ళకు కూడా తీసుకున్నారు సార్.
వాళ్ళు కూడా తీసుకొని కొట్టారు.
మీ పక్కన ఆయన కూడా మీతో పాటు వేశారు కదా, వారు ఏం కొట్టారండి మన మందు సార్?
వాళ్ళు బెనీవే కొట్టారు.
దానికి దీనికి తేడా ఏముందండి?
తేడా ఉండబట్టే మళ్ళీ ఆ సారు కూడా తీసుకొని
ఆ రైతు కూడా తీసుకొని మళ్ళీ వాడారు. మీకు తేడా అంటే ఏమైనా ఎలాగ వచ్చిందండి తేడా అనేది?
ఆకు నీట్గా ఉంది, ఇస్త్రీ చేసిన బట్ట ఉన్నట్టుంది, మంచిగా ముడత లేదు, దోమ లేదు,
సార్ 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 మీకు సైడ్ బ్రాంచెస్ కూడా ఎలా వచ్చిందండి? దగ్గర కనుపుతో బుట్ట కట్టుకుంటూ వచ్చిందండి సార్?
బాగా వచ్చినాయి, బాగా వచ్చినాయి. చిట్టాకు పెట్టుకొని మంచిగానే ఉంది, నీట్గా ఉంది.
మీకు ఏ మందు కొట్టినా ఇంత క్వాలిటీ అనపడ్డా సార్? మీరు చాలా రకాల ఇన్ని సంవత్సరాల్లో మీరు రకరకాల ఎంఎన్సీ కంపెనీ పెద్ద పెద్ద మందులు వాడారు కదండి. మా నూనె మందు కొట్టిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది? దానికి దీనికి వ్యత్యాసం ఏమనిపిస్తుంది సార్?
పర్వాలా, బాగానే ఉంది, వాడుకోవచ్చు,
మీకు గ్రోత్ విషయంలో కానీ, మీకు చెట్టు క్వాలిటీలో కానీ,
బాగానే ఉంది.
పూత ఇప్పుడు నెక్స్ట్ రాబోయే రోజుల్లో మనకి ఇంకా పూత వస్తుంది కదండి, అది మీకు ఆ సెగ్మెంట్ ఎలా అనిపిస్తుంది
పర్వాలా, బాగానే ఉంది, వాడుకోవచ్చు.
సార్? అదేనండి మన రామారావు గారు ఏమంటున్నారంటే, మేము గత కొన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాము, ఇన్ని సంవత్సరాల నుంచి రకరకాల కంపెనీల మందులు వాడాము, వాటికన్నా ఈ నూనె మందులు వాడితే మేము కళ్ళారా చూసాం కాబట్టి చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. మనకి ముడత లేకుండా ఆకు కూడా చాలా ఇస్త్రీ చేసినట్టు ఉంది, నల్లి లేదు, దోమ లేదు, పేను లేదు. మేము 15 రోజులు గ్యాప్లో ఒకసారి మందు కొట్టాము. మేము ఏరే మందు అయితే ఈ టైంలో 2 సార్లు కొట్టేవాళ్ళము, కానీ ఈ గ్యాప్లో మాకు ఖర్చు కూడా తగ్గింది మీ నూనె మందు వాడటం అని చెప్తున్నారు. వాళ్ళ తోటి రైతులు కూడా వారు ఈ మందును ఖచ్చితంగా వాడుకోమని సలహా చెప్తున్నారండి. ఒకసారి వాడిన తోట ఎలా ఉందో ఒకసారి చూపించండి.
దాన్ని కొట్టి
చాలా అద్భుతంగా బుట్ట కట్టుకుంటా చిట్టాకుతో చాలా అద్భుతంగా క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
ఆకు డ్యామేజ్ లేదు కదా, అది
ప్రతి చెట్టు కూడా నీట్గా కడిగేసినట్టుగా.
గాలిందు వల్ల ఇట్లా పడ్డాయి ఇవన్నీ. ఏంది మళ్ళీ ఒక నైట్ నైట్ ఏమంటే పెట్టే సెలవులు ఎట్ట పెట్టేసరి మనం పడ్డాడు కానీ అట్లా ఒలిగింది.
ఇటువంటి మందు మ్యాక్సిమం మేము చూడలేదు అని ఫార్మర్స్ కూడా అంటున్నారు.
లేకపోతే ఇంకెట్లా ఉండాలి తోట, పైకి ఉండాలి. పైకి ఉంటే నీకు ఇంకా కానొచ్చింది.
చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి
ఇవాళ తగ్గింది, ఇవాళ తగ్గింది. ఇంకా కిందికి ఎట్లుండే చెట్టు ఎట్లుండి ఇవన్నీ సెలవులు పైకి ఉంటాయిగా, అప్పుడు ఇంకొచ్చేది.
స్లోగా తీసుకోండి, ఆకు క్వాలిటీ కనపడాలి.
ఓష్.
మీరు రన్ చేశారు.
కొంచెం ముందు తాగలి.